ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలో పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేశారు. పదహారు మంది పేకాట రాయలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనభై ఆరు రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇరవై ఒక్క మోటార్ సైకిళ్లు, పంతొమ్మిది సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో పోలీసులు వివరాలు వెల్లడించారు.
పదిహేడు పెద్ద ఫోన్లు, నాలుగు చిన్న ఫోన్లు.
ఏదోలే పదిహేడు.
మీ వాడితోటి కలిపి రెండు.
అయింది, మా ఎందుకు కలుస్తారు? తక్కన పోవడానికి పెట్టుకుంటాం. రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు ఫలానా ఇట్లా శంకరాపురం నూజెండ్ల మండలాల మధ్యలో ఉన్న పొలాల్లో గ్యాంబ్లింగ్ జరుగుతున్న సమాచారం రావడంతో నాకు తెలపడంతో నేను తాళ్ళూరు సిబ్బందిని, ముండ్లమూరు సిబ్బందిని ఎస్ఐ గారికి తోడుగా ఇచ్చేసి దాన్ని రైడ్ చేయమని చెప్పడం జరిగింది. దానికి ఎస్ఐ గారు ముండ్లమూరు ఎస్ఐ కమలాకర్ గారు బాగా నీట్గా అందరి సిబ్బందిని పక్కగా ప్లాన్ వేసుకొని ఈరోజు మధ్యాహ్నం పూట ఆ నూజెండ్ల ముల్ల శంకరాపురం గ్రామాల మధ్య పొలాల్లో జూదమాడుతున్న పంతొమ్మిది మందిని పంతొమ్మిది మంది పదహారు మందిని పట్టుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది సెల్ ఫోన్లు, మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళందరినీ మీద మేము గేమింగ్ యాక్ట్ కింద కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టుకు హాజరుపెట్టి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పొలాల్లో ఎక్కడో లోపల పంట పొలాల మధ్యలో ఖాళీ స్థలంలో ఆడుతున్న వ్యక్తులను పట్టుకోవడానికి మంచి ప్లాన్ వేసుకొని మంచిగా చుట్టుముట్టి వాళ్ళని పట్టుకొని ఈ విధంగా మంచి పని చేసిన ఎస్ఐని, ఆ సిబ్బందిని వీళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం.